Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిల్చును. మొదటి యోహాన్ రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో జీవించే మనము ఎన్నో ఆశలను కలిగి ఉంటాము. బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగంలో స్థిరపడాలని, సొంత గృహం, సొంత కారు, ఆస్తులు, భూములు, పేరు ప్రతిష్టలు, మంచి ఉద్యోగము కలిగి ఉండాలని, పిల్లలు ఉన్నత స్థితికి ఎదగాలని, అందం, ఆరోగ్యం ఇలా చెబుతూ పోతే ఎంతో ఉన్నతంగా జీవించాలని అనుకునేవారు ఎంతో మంది ఉంటున్నారు కదండి. ఇలా బ్రతకడం కోసం ఎంతో కష్టపడతారు, శ్రమిస్తారు, ప్రయాసపడతారు. ఈ క్రమంలో దేవునిని నిర్లక్ష్యం చేస్తూ, ఆయన కార్యాలను అశ్రద్ధ చేస్తూ దేవునిని మర్చిపోయే వారిగా ఉంటున్నారు. దేవుని చిత్తాన్ని జరిగించడానికి బదులుగా మన ఇష్టాలను, మన కోరికలను, ఆశలను నెరవేర్చుకుంటున్నాము. అయితే మనం ఒకటి గ్రహించాలి, లోకమును దాని ఆశయు గతించిపోవును అని. అవునండి, ఈ లోకంలో మనం ఎంతకాలం జీవిస్తామో తెలియదు. మనం సంపాదించినవన్నీ మనతో ఎంతకాలం ఉంటాయో కూడా తెలియదు. ఈ దినమే మనది, ఈ సమయమే మనది, ఈ క్షణమే మనదండి. తరువాత ఏమి జరుగుద్దో, మనమేమైపోతామో, మన స్థితి ఏ విధంగా మారుద్దో, మన పరిస్థితులు ఎలా వెళ్తాయో, మన జీవితం ఏ మలుపు తిరుగుద్దో కూడా ఎవరూ చెప్పలేరు, మనకు తెలియదు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 36వ వచనంలో, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? అవునండి, లోకంలో ఎంత సంపాదించినా అది మనతో రాదు కదా. దేవునిని ప్రక్కన పెట్టి దినదినము ప్రయాసపడి కష్టపడి సంపాదించినదంతా, కూడబెట్టినదంతా ఒకానొక దినాన గతించిపోవాల్సిందేనండి. అయితే దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలిచియుంటాడని వాక్యం చెబుతుంది. ఆనాడు పౌలు గారు తనకున్న సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకున్నాడు. ఏవేవి తనకు లాభకరములుగా ఉన్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనం ఎంత సంపాదించినా అది మనతో రాదండి.
ఇది మనకు శాశ్వతం కాదు. పరలోకంలో సంపాదించే ధనమే మనకు నిత్యము నిలిచి ఉంటుంది. ప్రియ విశ్వాసి, రేపేమి సంభవించినో మనకు తెలియదు కదా. మన జీవమే పాటిది చెప్పండి. కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారమండి మనము. కాబట్టి ప్రతి దినము దేవుని చిత్త ప్రకారం జీవిస్తూ, నమ్మకంతో ఆయనను సేవిస్తూ, ప్రభు దృష్టికి నమ్మకస్తులంగా, యోగ్యులంగా ఆయన మాట వింటూ దేవుని చిత్తాన్ని చేసే వారిమిగా ఉంటే పరలోకంలో మన ఫలము అధికమవుతుంది. అలాగే దేవునికి ప్రార్థిస్తూ మన ప్రయత్నాలను, మన కార్యములను చేస్తే అత్యధికంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అలా అని మనం ప్రయత్నించకుండా, పని చెయ్యకుండా ప్రార్థించడమే సరికాదండి. ప్రార్థించాలి, ప్రయత్నించాలి, మన వంతు మనము ప్రయాసపడాలి. అప్పుడు దేవుడు మనకు తన చిత్త ప్రకారం శ్రేష్టమైన ఈవులను అనుగ్రహిస్తాడు. ఆనాడు కీర్తనకారుడు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రియ విశ్వాసి, మన ప్రార్థన కూడా భక్తుని వలె ఉండాలండి. దేవా, నిరంతరము నీ చిత్తాన్ని జరిగించే హృదయాన్ని నాకివ్వు అని అడగాలి మనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎన్నో నిర్ణయాలను తీసుకొని ఎంతగా నష్టపోయిన సందర్భాలున్నాయో కదా మన జీవితంలో. వివాహ విషయంలో ఆయన చిత్తాన్ని అడగని వారు ఎంతో మంది. ఫలితంగా గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, విభేదాలు, విడిపోయిన పరిస్థితులు. అలాగే దేవుని చిత్తాన్ని తెలుసుకోక వెళ్ళిన ఇంటర్వ్యూలు, రాసిన పరీక్షలు ఎన్నో ఉన్నాయి కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ ట్రాన్స్ఫర్ విషయమై ఆయన చిత్తాన్ని అడిగావా? నీ బిడ్డలు ఏమి చదవాలో, ఏ స్కూల్లో జాయిన్ అవ్వాలో, ఏ గృహంలో ఉండాలో, ఇలా నీ ప్రతి పనిలో ఆయన చిత్తాన్ని నువ్వు తెలుసుకున్నావా? దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిల్చును అని వాక్యం చెబుతుందండి. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం అలవాటు చేసుకో. ఆయన వాగ్దానం మీద ఆధారపడు. దేవుని మాట విను. ఆకాశం భూమి గతించినా నా మాటలు గతించవని వాక్యం చెబుతుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, లోకం వైపు చూడకు, లోకంలో ఉన్న వాటిని ఆశించకు. వాటి వలన మనకు శ్రమలే, దుఃఖమే. ప్రతి పరిస్థితిలో దేవుని వైపే చూస్తూ, ఆయననే ఆశ్రయిస్తూ, దేవుని మీద నమ్మకముంచి జీవించితే విజయం నీదే. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీరు మమ్మను కాచి కాపాడండి ప్రవ్వా, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ చిత్తమును చేసే వారిగా మమ్మునందరినీ సిద్ధపరచండి తండ్రి. అయ్యా, నిత్యము మీకు మహిమకరంగా మీ నామానికి సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. లోకాన్ని ప్రేమించకుండా, లోకంలోని మనుషులతో స్నేహం చెయ్యకుండా, అయ్యా మిమ్ముని ప్రేమిస్తూ మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే బిడ్డలంగా మేముండునట్లుగా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి ప్రవ్వా. వారి కుటుంబాలను దీవించండి, వారి ఉద్యోగాలను ఆశీర్వదించండి, వ్యాపారంలో తోడయ్యుండండి. బిడ్డల పట్ల అద్భుతాలను చేయమని, గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను, తెలివిని బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే ప్రవ్వా లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో, నిత్యము జీవించే దేవుడవైన మీ వైపు చూడకుండా ఈ లోకంలో పాపంలో బ్రతుకుతూ చెడు స్నేహాలలో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్న ప్రతి బిడ్డను మీరు దృష్టించండి తండ్రి, రక్షించండి దేవా. అయ్యా, మిమ్మల్ని సేవించే జనాంగంలోకి బిడ్డల్ని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. అప్పుల సమస్యల నుంచి నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఎందరైతే ప్రవ్వా వివాహాలు జరగాలని ఆశపడుతున్నారో అట్టి యవ్వన సహోదరుడు సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్త చనిపోయిన వారిని, భార్య చనిపోయిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారిలో ఎవరైతే మరలా వివాహాలు చేసుకోవాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి వారి పట్ల కూడా మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా దురాత్మ శక్తుల చేత పీడింపబడుచున్నారో, అంధకారపు క్రియల మధ్య నలిగిపోతున్నారో అట్టి బిడ్డల్ని మీరు రక్షించండి, కాపాడండి తండ్రి. బిడ్డల కుటుంబాల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి గృహంలో ఉండే అపవిత్రాత్మలు తొలగించండి దేవా. బిడ్డల ఉద్యోగాలను ఆశీర్వదించండి తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారిని అత్యధికంగా ఎదగనీయకుండా ఆపే దురాత్మలను పరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, ఈనాడు విధవరాళ్ళుగా పిలువబడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త విడిచిపెట్టిన భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారిని మీరు పోషించండి, వారిని మీరు భద్రపరచండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని కూడా మీరు కాపాడమని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య లేని భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యము, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. పేదరికం నుంచి నీ బిడ్డల్ని రక్షించండి తండ్రి. లేమిడి బ్రతుకుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఐశ్వర్యవంతులనుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భౌతికంగా మమ్మను దీవించండి తండ్రి. అయ్యా, నిత్యముండే పరలోక రాజ్యం కొరకు సిద్ధపడి ఉండే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలంగా మేముండునట్లుగా, మీకు సాక్షులంగా బ్రతుకున్నట్లుగా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, మీకున్న సమస్య దిగులు ఎలాంటిదో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారికి ఈ వాగ్దానం వినిపించండి. ప్రియ విశ్వాసి, ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును గాక. God bless you.